ఉన్ పొత్తామరై ఎళియే పోతుం, నీ యొక్క సుందరమైన పాదాలనే పాదపద్మాలకు మంగళాశాసనం చేసిడి. కేళాయ్ వినుము, పెత్తం మేత్రుణం పశువులను మేపి భుజిస్తాం మేము పశువులకు పెట్టిన తర్వాతే పూజిస్తాము స్వామి. ఎంగళై మమ్ములను కుత్తేవల్ ఎంగళై కొమ్మాలు పోగాదు అంటే అంతరంగ కైంకర్యమును అంగీకరింపక పోకూడదు. ఇత్తప్పరై కొడవాయి నన్నుగాన్ గోవింద, వాద్య విశేషమును లభించుటకు కొరకు కాదు సుమా. గోవింద గోవింద అంటే గోవులను కాపాడే, గోవులను కాచేవాడా. గాహ విందేతి గోవిందహ అని గోవులని అంటే ఆ స్వామికి ఎంతో రక్షం. ఆనాడు ఎంతో రక్ష చేశాడు కదా గోవర్ధన గిరిని ఎత్తి చిన్న బాలుడు, 7 సంవత్సరాల బాలుడు, 7 రోజుల పాటు ఆ గోకులంలో ఉన్నటువంటి గోప బాలకుల్ని, గోవుల్ని, ఆ లేగదూడలను కూడా కాచి కష్టపడి తెచ్చుకున్నటువంటి పేరు గోవిందా అని ఆర్తితో పిలవడం రావాలే గాని నేనున్నానని పలికి నుంచున్నాడే. ఈనాడు కలియుగ వెంకట దైవంగా ఆ స్వామి మనకి ఎప్పుడూ రక్షగా ఉండాలి. అటువంటి ఎత్తైకం ఏడేడు పెరవిక్కం సర్వకాలంలో ఇందును అంటే ఏడేడు జన్మలందును కూడా నీతోటి మాకు సంబంధం ఉండాలయ్యా. ఉత్తమం సంబంధం గలవారమే అగుదుముగాక, ఉనకేం ఆర్చేవం నీకే మేము కైంకర్యము చేయగలవారము గాక. ఆ తల్లి ఈరోజు 28వ పాసురంలో అలా చెప్తుంది. 29వ పాసురం, 30 పాసురంలో వంగక్కడల్ కడైందా అంటే ఓడలుగా సముద్రమును దేవతలు చిలికారు కదా ఒకప్పుడు శ్రీ మహాలక్ష్మి ఆవిర్భావం కోసం ఇంద్రుని యొక్క వైభవం పోతే మరలా శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించడం కోసం అమృతం కోసం క్షీర సముద్రాన్ని మదిస్తే అప్పుడు ఎక్కడ శ్రీ మహాలక్ష్మి కోసం ముందుగా శ్రీ మహావిష్ణువే శ్రీ కూర్మావతారం దాల్చి ఆ యొక్క మందర పర్వతాన్ని పడిపోకుండా దానికి ఆధారశక్తినిచ్చి నిలబెట్టాడనమాట. అటువంటి అమ్మ కోసం నువ్వే ముందున్నావు కదా అంటే అమ్మ అయ్య వేరు కాదు, ఆయన శక్తి అమ్మ అనమాట. ఆయన యొక్క కరుణ శక్తి ఆ నీలాదేవి స్వరూపంలో ఉన్న శ్రీ మహాలక్ష్మి. ఆ యొక్క శ్రీయపతికి మాధవనై అంటే శ్రీయపతికి కేశవునై, కేశవుడు కేసి అనే రాక్షసుని సంహరించినటువంటి ఓ శ్రీకృష్ణ, తింగళ తిరుముగత్తు చంద్రుని వంటి తిరుముఖ మండలము సేడయ్యార్ మంచి ఆభరణము గల గొప్ప బాలికను ఇత్తయింగి పరిశుద్ధమైన పువ్వులు భక్తి పారవస్యములే సక్రమముగా జల్లి నోరారా పాడి మనసారా చింతించి సేవించి అన్ని సేవలు చేసి అంగు గోకులమందు అప్పరై కొండ ఆ పురుషార్థమును తాము పొందిన కొండవారై అతని వృత్తాంతమును అణిపుదువై ఆభరణమై వెలిసిల్లు శ్రీ విల్లిపుత్తూరులో పసిడి కాంతులు గల కమలాల మాలిక గల పెరియాళ్వారి యొక్క ముద్దుల పట్టి అయినటువంటి ఈ చుడి కొడుతనాచియార్ అనేటువంటి మన గోదమ్మ ధరించినటువంటి ఆ మాలను స్వీకరించినటువంటి ఓ పరమాత్మ, ఈ యొక్క ద్రవిడి భాషలో ఉన్నటువంటి ఈ 30 పాసురాలను ఎవరైతే అనుసంధానం చేస్తారో వారికి అన్ని సిరి సంపదలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు అన్నీ కూడా వారికి తీరనటువంటి కామ్యాలు ఉండవన్నమాట. సకల సంపదలు ఇచ్చేటువంటి ఈ వ్రతాన్ని ఎవరైతే చక్కగా చేస్తారో వారికి అన్ని శుభాలు కలుగుతాయని చెప్పేసి అమ్మ ఫలశ్రుతి చెప్తుంది. ఏం చెప్తుంది? స్వామి, నువ్వు నీకు మంగళం కలుగుగాక, నీ పాదాలకు మంగళం కలుగుగాక, నీ దివ్య సుందర స్వరూపం మాకు ఎప్పుడూ మనసుల్లో ఉండుగాక, నీ యొక్క సాన్నిహిత్యం మాకు కావాలి తండ్రి, నిన్ను వదిలి మేము ఉండలేము. ఒక చేప కనుక నీరుని వదిలిపెడితే ఎలా మృతి చెందుతుందో మేము కూడా నువ్వు లేకపోతే అలా అయిపోతాం తండ్రి, విలవిలలాడిపోతాం. నీతో ఉన్నటువంటి సాన్నిహిత్యం, నీతో అనుసంధానం చేసుకుంటూ మేము అన్ని భోగభాగ్యాలు పొందాలి. మేము నీతో అనుసంధానం చేసుకుంటూ మా జీవన విధానం అనేది గడవాలి. అటువంటి మనసుని మాకు ప్రసాదించయ్యా. మేము నీకు ఇష్టం లేని పనులు ఎప్పుడూ మేము చేసే బుద్ధి ఇవ్వమాకు. ఎప్పుడూ కూడా ధర్మ మార్గంలో మేము ప్రయాణించేటట్టు చూడు స్వామి. నీ యొక్క నామస్మరణ మేము అనుసంధానం చేసుకుంటూ మా పనులు మేము చేసుకోవాలి అని చెప్పేసి ఎంతో మంది తరించారు, ఎంతో మంది జ్ఞానులు పసిపిల్లవారు అని చెప్పి అని మన ప్రహ్లాదుడైనా ఆ తర్వాత ధ్రువుడైనా ఎంత చిన్న పిల్లవాళ్ళు వారు కూడా నారాయణ మంత్రంతో పవి పుష్పంపగు అగ్ని మంచుగు అకూపారం భూమి స్థలంబు శత్రుం దతిమిత్రుడు జన్మగా నవనీ మండల లోపం శివ శివత్యా భాషణోల్లాసిందని నీ యొక్క నామాన్ని మేము మననం చేసుకుంటే మాకు అంత ఎటువంటి కష్టం కూడా కష్టం అనిపించింది స్వామి. రాళ్ళు కూడా పువ్వుల్లాగా మారిపోతాయి, అగ్ని కూడా చల్లగా అయిపోతుంది. ప్రహ్లాదుడికి అలా అవ్వలేదా? ఆఖరికి తండ్రి గారు విషం కూడా తాగిస్తాడే, అటువంటి విషం కూడా అమృతంలాగా మారి ఆ బాలుని కాపాడలేదా? అలాగే నీ నామాన్ని మేము ఎప్పుడు కూడా మనసులో తలుచుకుంటూ ఉంటే మాకు ఎటువంటి కష్టాలు రాని అవి వస్తాయి పోతాయి. కష్టాలు ఎందుకు వస్తాయి అంటే బంగారానికి పుటం పెడితే దాని యొక్క తేజస్సు ఎంత ఉద్దీప్యం అవుతుందో మనకు కూడా, మనిషికి కూడా మనం చేసుకునేటువంటి కష్టాలు కూడా భగవంతుడే మన మీద కోపం ఉండదు, ఒకరంటే కోపం ఒకరంటే ఇష్టం ఉండదు. సర్వ జీవరాశులు కూడా ఆయనకు ఒకటే అనమాట. మన కర్మల్ని మన కష్టాల రూపంలో అనుభవిస్తాం, మన మంచి కర్మల్ని సుఖాల రూపంలో అనుభవిస్తాం అన్నమాట. మన కష్టం వచ్చింది, మన కర్మ పోయింది, స్వామి కష్టాన్ని తట్టుకునేటువంటి శక్తిని ఇవ్వయ్యా మాకు చాలు, నీ పాదాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మేము వదిలేటువంటి బుద్ధి మాకు కలగకూడదు తండ్రి అని చెప్పేసి నిశ్చల దృఢమైనటువంటి భక్తి ఆ స్వామి మీద ఉండి ఇక్కడ ఎంతమంది కూడా ఇంతమంది పెద్దవాళ్ళు ఉన్నారు, అందరికీ అన్ని తెలుసు, కానీ ఏమీ తెలియనట్టుగా నేను చెప్పేది అన్నీ వింటూ పాపం ఎంతో ఓర్పుగా కూర్చున్నటువంటి మీ ఓర్పుకి, మీ సహనానికి, మీ మంచి హృదయానికి ఒకసారి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఆ కృష్ణ పరమాత్మ, ఆ ఆండాళ్ తల్లి ఇటువంటి ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో ఈ యొక్క కార్యక్రమాలు చేయాలంటే దీని వెనకాల ఎంతో ప్రయాసం ఉంటుంది. ఈ విధంగా నిర్విరామంగా ఇక్కడ చేపిస్తున్నారంటే నిర్వహించేటువంటి పెద్దల యొక్క ఔదార్యానికి నిజంగా మనం నమస్కరించుకోవాలి, శిరస్సు వంచి నమస్కరించుకోవాలి. ఇట్లా నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆచార్యులు కానీ, మన ఇంట్లో ఒక పూజ గదిలో పని చేసుకోవాలంటే ఎంత టైం పడుతుంది కదా మనకి. అటువంటిది ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమం నిర్వహించాలంటే ప్రతి ఒక్క తల్లి కూడా ఒక తల్లి వెనపోస్తు తెస్తుంది, ఒక తల్లి పువ్వులు తెస్తుంది, ఒక తల్లి పళ్ళు తెస్తుంది. ఎవరికి తగినట్టుగా కొంచెం గుప్పుడు అన్ని అటుకులు తెస్తారు, ఎవరికి తగినట్టుగా ఎవరికి తోచినట్టుగా ఆ స్వామికి కైంకర్యం చేస్తారు. ఒక తల్లి శుభ్రం చేస్తుంది, ఒక తల్లి అలంకరిస్తుంది. ఎవరి శక్తికి తగ్గట్టుగా వారు చేసి, ఎందుకు ఇక్కడికి వస్తున్నాం మనం? ఆ కృష్ణయ్య అంటే మన కృష్ణయ్య అంటే మనకు ఎంత ప్రేమో. చలిలో మన ఇంట్లో వాళ్ళు పని చేయమంటే చేయలేం, అసలు తన్ని పెట్టి పడుకుంటాం. కృష్ణయ్య కోసం చూడండి, పరుగు పరుగు పెట్టుకుంటూ మనం ఇలా రావాలంటే మన వెనకాల ఎంత ప్రయాసపడాలి. మన ఇల్లు శుభ్రం చేసుకోవాలి, పిల్లలకు సర్దుకోవాలి, పిల్లల క్యారేజీలు కావాలేమో అని సర్దుకోవాలి. అటువంటి ప్రయాసాన్ని కూడా ఓర్చుకుని ఇక్కడికి వచ్చామంటే మన ఆ శ్రీకృష్ణ పరమాత్మ మీద, మన కన్నయ్య మీద మనకున్నటువంటి భక్తి ప్రతి ఒక్క తల్లి కూడా ఇక్కడ చాటి చెప్తుంది అనమాట. ఆ విధంగా మనకి ఈ తల్లి స్వామి నీకు నీ పాదాలకే మంగళం అని చెప్పేసి చెప్తూ 29వ పాసురంలో నీ యొక్క భుజానికి, నీ యొక్క ఆ భుజాలతో ఈ దుష్ట శిక్షణ చేస్తావు కదా, ఆర్తులను కాపాడతావు కదా తండ్రి. అటువంటి రాజవరశేఖరం రవికుల సుధాకరం ఆజానుబాహుం నీలార్ధకాయం. అటువంటి భుజ బలం కలిగినటువంటి ఆజానుబాహుడా మమ్మల్ని ఆదుకోవయ్యా అని చెప్పేసి మంగళం పాడుతూ ఇటు ఈ 30 పాసురాలని కూడా ద్రవిడ భాషలో ఉన్నటువంటి 30 పాసురాల్లో ఎంతో వేదాంతం, వేదాల యొక్క సారము, ఉపనిషత్తుల యొక్క సారము ఆ తల్లి కలగలిపి మనందరినీ కూడా అటువంటి మంచి మార్గంలో తీసుకువెళ్తుంది అనమాట. ఒకప్పుడు ఈ తిరుమలని ఎంతో అభివృద్ధి చేసినటువంటి శ్రీ p.v.r.k Prasad garu, IAS officer, ఆ ఈఓ గారు ఎన్నో ఆయన ఎనలేని సేవలు చేశారనమాట. మనం ఇవాళ తిరుమలలో అన్ని వైభవాలు చూస్తున్నామంటే ఆయనే కృప, ఆయన యొక్క ఎంతో ఆయన యొక్క జీవితం చాలా కేటాయించారు దానికి. ఆయన ఇప్పుడు మన గోదమ్మకి, మన స్వామికి బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే గోదమ్మ మాల ధరించినటువంటి మాల ఇక్కడికి వస్తుందంట. అలాగే p.v.r.k Prasad గారు ఒకసారి వెళదామని చెప్పేసి మధ్యలో మర్చిపోయి వచ్చేసారట మధుర వెళ్ళి, ఉత్తరంలో ఉన్నటువంటి మధుర వెళ్ళి, గురువాయూరు వెళ్ళి వస్తుంటే అప్పుడు ఆ కారు మధ్యలో చెడిపోయిందంట. చెడిపోతే మళ్ళీ వెనక్కి వెళ్తే విల్లుపుత్తూరు గోపురం కనిపిస్తుందంట. ఏంటి ఇది అంటే విల్లుపుత్తూరు అని చెప్పారంట. అప్పటికే శేషాద్రి గారు, డాలర్ శేషాద్రి అంటాం కదా, ఆయన చెప్పారంట, అయ్యా మీరు ఒకసారి దర్శించుకోండి అని. ఆయన దర్శించుకోకుండా వస్తుంటే మధ్యలో ఈ ప్రాబ్లం వచ్చిందనమాట. వచ్చిన తర్వాత అప్పుడు ఆయన మళ్ళీ అనలైజ్ చేసుకుని అమ్మవారిని దర్శనం చేసుకుని అప్పుడు ఆయన ఒక జీవో పాస్ చేశారట. ఇక్కడ మన తిరుమలలో నుంచి కూడా పాల్గొన మాసంలో ఉత్తర నక్షత్రం రోజున అమ్మవారికి ఇక్కడి నుంచి సారి వెళ్ళాలని చెప్పేసి జీవో పాస్ చేశారంట ఆయన హయాంలో. అటువంటి ఎన్నెన్నో గొప్ప కార్యక్రమాలు చేశారు. ఒకప్పుడు ఆయన జీవితంలో ఆయన కార్యనిర్వహణాధికారిగా ఉన్న టైంలో శుక్రవారం అభిషేకానికి చాలా 2 గంగాళాలు 3 గంగాళాలు పాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక గోశాల నుంచి వస్తాయి అన్నమాట. అదే ఆవిడ, ఆయన భార్య గోపిక అని ఉండేది. ఆవిడ నేను అందరూ కూడా మేము ఫస్ట్ పర్సన్ కదా, ఆ గుడికి ఫస్ట్ పర్సన్ ఈవో, మేము ఫస్ట్ పర్సన్ ఏం కూడా మేము ఏనాడు అభిషేకం చేసుకోలేకపోతున్నాము, ఒక్కసారి కూడా నాకు అవకాశం రాలేదు, ఎవరో ఒకరు వస్తాం విఐపి దర్శనాల కోసం వాళ్ళందరినీ చూసుకోవడం, ఆ పనుల్లో నిమగ్నం అయిపోతూ ఉండేదంట. ఆవిడ ఖాళీ ఉండేది కాదంట పాపం. అయితే ఈసారైనా నేను ఎలాగోలా స్వామికి అభిషేకానికి మా సొంత డబ్బులతో పాలు తెచ్చుకోవాలని చెప్పేసి ఆవిడ సొంత డబ్బులతో అక్కడ పురమాయించిందంట. పురమాయిస్తే ఆ క్యాన్ కూడా అక్కడికి వచ్చిందనమాట. వస్తే అభిషేకం చేస్తుంటే పాలు ఇరిగిపోయినాయంట, మొత్తం గంగాళాలో ఉన్న పాలన్నీ ఇరిగిపోయాయంట. ఈవిడ డబ్బులు పెట్టి కొన్న పాలు మాత్రం అలాగే ఉన్నాయంట. అవే పాలు అక్కడి నుంచి వచ్చినాయి. అసలు ఏం జరిగిందో అర్థం కాలేదంటే, ఏంటి రావట్లేదు బయటికి అర్చకులు ఇంకా రావట్లేదని p.v.r.k Prasad garu అనుకుంటున్నారంట. తర్వాత చిన్న దాంట్లో సింపుల్ గా ముగించేశారంట. తర్వాత విషయం కనుక్కుని ఆయన సస్పెండ్ చేసేద్దాం అనుకున్న ఆయన అక్కడి నుంచి వచ్చినాయనండి మీకు పాలు, మీ ఇంట్లో కూడా పాలు వచ్చినాయి కూడా అక్కడి నుంచి వచ్చిన పాలే, ఇక్కడి నుంచి ఈ కూడా అయ్యే పాలు అని అంటే స్వామి లీల చూడండి, ఆ తల్లి ఆర్తితో అనుకుంది, స్వామి ఒక్కసారి కూడా నీకు అభిషేకం చేయించలేకపోతున్నాను. ఆర్తి ఇక్కడ నుంచి వచ్చే ఆర్తిని గ్రహిస్తాడు. అవే పాలు గంగాళాలో ఉన్న పాలు ఇరిగిపోవడం ఏంటి, ఆ తల్లి డబ్బులతో కొనుక్కున్న పాలు ఉండడం ఏంటి? మరి స్వామివారి లీలలు కాదు, ఎన్నెన్నో మహిమలు. నహంకర్త హరికర్త అనే బుక్లో ఆయన రాసుకున్నారన్నమాట. ఉన్నది ఉన్నట్టుగా యాజ్ it ఈజ్గా రాశారు. ఫస్ట్ ఆయన నాస్తికులు అయినప్పటికీ కూడా ఆయన శ్రీ వెంకటేశ్వరుడు ఆయనతో అటువంటి సేవలు చేయించుకోవాలి, తిరుమల అటు అభివృద్ధి ప్రదంలో నడవాలంటే ఒక గొప్పవాడిని ఎన్నుకోవాలని చెప్పేసి ఆయన్ని పెట్టుకున్నారనమాట. ఎన్నెన్నో ఉన్నాయి. నహంకర్త హరికర్త అనే బుక్ ఒకసారి వీలైతే చదవండి. అందరికీ కూడా ఆండాళ్ తల్లి చెప్పినట్టుగా ఈ 30 పాసురాలను ఎవరైతే చక్కగా చదివినా విన్నా అర్థం కాకపోయినా సరే విన్నా చదివినా సరే ఎన్నెన్నో గొప్ప పుణ్య ఫలాలు మనందరికీ కూడా సిరి సంపదలు, భోగభాగ్యాలు, ఆయురారోగ్యాలు అన్నీ ఆ తల్లి శ్రీకృష్ణ పరమాత్మ ఆ గోదాదేవి మనందరికీ ప్రసాదించాలని ఈ యొక్క ఈ కార్యక్రమాలు చేసుకున్నటువంటి ఈ ఎనర్జీ మనకి సంవత్సరం అంతా ఉండి మళ్ళీ ఇంతకన్నా ఎక్కువగా ఎక్కువ శక్తినిచ్చి ఇక్కడ నిర్వహించే వారందరికీ కూడా ఆయురారోగ్యాలు చక్కగా ఇచ్చి స్వామి చల్లగా కాపాడి ఇంకా గొప్పగా చేసి అందరం తరించాలని ఆ గోదాదేవి ఆ శ్రీకృష్ణ పరమాత్మ పాదపద్మములకు నమస్కరిస్తూ ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.